ఛానల్ని సపోర్ట్ చేసుకోండి.
నాన్న ఏమా
లైవ్లో ఎవరు రావట్లేదు, అందరు బిజీగా ఉన్నట్టున్నారు. ఈరోజు ఏం హాలిడే లేదే, వర్క్ ఆఫీస్ అందరు బిజీగా ఉంటారు. నా ఛానల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే వాచ్ టైంలో కూడా మీ సపోర్ట్ కావాలి, సపోర్ట్ చేయండి, ఛానల్ని లైక్ చేయండి. లైవ్లో ఉన్నవారు డబల్ ట్యాప్ ఇచ్చేయండి, లైక్ చేయండి. అలాగే చాట్ బాక్స్లో హాయ్ అని మెసేజ్ చేయండి.
మిరపకాయలు మిరపకాయలు
హాయ్ అత్త Rakshu, hi, how are you, ఎలా ఉన్నారు? I am Honey. Honey hi, how are you? Rakshu hi. Support చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. హ్యాపీ వరలక్ష్మి వ్రతం. డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ చేయండి. ఫైన్ అత్త, నువ్వు? I'm good, నువ్వు ఎలా ఉన్నావు? బాగున్నావా? ఎక్కడి నుంచి హనీ? బాగా నిద్ర వచ్చేస్తుంది ఈరోజు ఎందుకో. How are you honey, ఎలా ఉన్నావు? ఎక్కడి నుంచి హనీ, ఎక్కడి నుంచి మెసేజ్ చేస్తున్నావు? Thank you so much honey. Double tap ఇచ్చి లైక్ అయితే చెయ్యి ఫస్ట్. జస్ట్ డబల్ ట్యాప్ ఇస్తే సరిపోతుంది, లైక్ యాక్టివ్ అవుతుంది. ఆకాశం గుర్తులేనా గుర్తులేనా అని హింట్ ఇవ్వు చెప్తా. లైవ్లో ఉన్న వాళ్ళు thank you so much. Double tap ఇచ్చి లైక్ చేయండి. అందరికీ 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 వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అండ్ రేపు వచ్చేసి రాఖీ పౌర్ణమి. అందరికీ శృతి తెలీదు మర్చిపోయా, తెలీదు గుర్తులేదు మర్చిపోయా. ఏదైనా హింట్ ఇవ్వు. డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఛానల్ని. అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అడ్వాన్స్గా.
కంటిన్యూగా హాలిడేస్ వచ్చేసాయి. Saturday Sunday Saturday Friday Saturday Sunday ఈ రోజు నుంచి త్రీ డేస్ కంటిన్యూ హాలిడేస్ ఉన్నాయి. ఈ మంత్లో ఫిఫ్టీన్ డేస్ హాలిడేస్ ఉన్నాయి. Full enjoy. పేరెంట్స్కి కొంచెం ఇబ్బంది పిల్లలు ఇంట్లో ఉండడం, టార్చర్ చేస్తూ ఉంటారు కదా. మీ పిల్లలు కూడా ఇలాగే ఉంటే కమెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. సుధీర్ సుధీర్ అన్న వాళ్ళ పాప, హాయ్ రా, హాయ్. గుర్తుపట్టిన
మమ్మీ చిన్న కాలుకి కొరికిండు.
హనీ అంటేనే నాకు గుర్తు, మళ్ళీ నువ్వు శృతి అనేసరికి నాకు కన్ఫ్యూజ్ అయ్యా.
చిన్న కాలుతోనే కొరికిండు నన్ను.
ఎవరిని?
అబద్ధం చెప్పకు. మా ఇద్దరికి మేము ఆడుకుంటున్నాం. ఫ్యాన్ చేస్తురా?
ఏం చేస్తారు? హాయ్ హాయ్ హనీ అక్క అను.
ఏం చేస్తున్నారు? హాయ్ చెప్తున్నారా?
హాయ్ హనీ, హనీ అక్క, how are you how are you
హాయ్ అక్క, honey, how are you? I am fine.
what is your name చెప్పు.
What is your name? What is your name అక్క? My name is చిన్న పాప.
My name is Nahid Sai.
My name is Niyat Sai.
My name is My, my name is Rohit Reddy.
My name is
My name is Rohit Reddy.
My name is Sriki Reddy.
My name is Allu Arjun.
My name is Vidya Dhruv.
My name is
వైటే ఉన్నాయి కదా.
Champion.
Hi చెప్పాడు.
My name is Pushparaj. My name is Gautam.
My name is Pur.
Down.
My name is Pushparaj. My name is
My name is Monica.
My name is My name is My name is Game Changer.
Monica, who is Monica? పైన అంట. అరే సరే వెళ్ళండి, ఆడుకోపో, ఆడుకోపోండి, ఆడుకోపో.
My name is Top Model.
My name is Game Changer.
నా పేరు Game Changer.
Mummy వద్దు, వేరే white colour.
My name is Top Model.
అరే ఉండని Rudransh.
ఆ white colour.
Nice, go go and play.
Hey hey hey.
I shut the door.
I said go.
Bye.
I said eagle.
చిన్న నువ్వంటే తమ్ముడు తమ్ముడు అంటే నువ్వంటే దొంగలంట,
I said eagle.
పో.
నేనంటే కాల్ చేస్తా.
ఇది
దీక్షిత
వైట్ కలర్.
బయట వేస్తున్నాను. డ్రమ్స్ కూడా
హాయ్. ఒక్కసారి ఛానల్ విజిట్ చేయరా? ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మమ్మీ డాడీ అందరు బాగున్నారా? లైవ్లో ఉన్న వాళ్ళు డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఛానల్ని. ఒక్కసారి ఛానల్ని విజిట్ చేయండి. Thank you so much. ఈ మంత్లో చాలామంది సపోర్ట్ చేశారు, సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాచ్ టైం కూడా ఇంక్రీజ్ అయింది. Thank you so much for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, ఛానల్ని విజిట్ చేస్తూ ఉండండి. అత్త అందరూ బాగున్నారు. ఓకేరా, హ్యాపీ వరలక్ష్మి వ్రతం అండ్ హ్యాపీ రాఖీ పౌర్ణమి అడ్వాన్స్గా.
లైవ్లో ఉన్న వాళ్ళు డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఛానల్ని. వరలక్ష్మి వ్రతం ఎలా సెలబ్రేట్ చేసు చేసుకున్నారో చాట్ బాక్స్లో మెసేజ్ చేయండి. హాయ్ పిన్ని, crazy Karthik, thank you so much అత్త. హాయ్ పిన్ని, హాయ్ కార్తీక్, నువ్వు కూడా లైవ్లోకి వచ్చేసావా? Thank you. Double tap ఇచ్చి లైక్ చేయి కార్తీక్. అందరికీ హ్యాపీ రక్షాబంధన్ అడ్వాన్స్గా లైవ్లో ఉన్న వారందరికీ అండ్ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. హ్యాపీ వరలక్ష్మి వ్రతం. Lucky pin, Lucky hi Lucky, చూస్తున్నావా నా ఛానల్ని? Thank you so much. Mummy ఏం చేస్తుంది? బాగుందా? మమ్మీ డాడీ అందరు బాగున్నారా? యూట్యూబ్లో యూట్యూబ్ ఛానల్ ఉన్న వాళ్ళు కంపల్సరీ లైవ్ చేయండి. లైవ్ చేయడం వల్ల వాచ్ టైం అనేది ఇంక్రీజ్ అవుతుంది. యూట్యూబ్ నుంచి పేమెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే కంపల్సరీ కొత్తగా రూల్ వచ్చింది కాబట్టి వాచ్ టైం అనేది ఇంక్రీజ్ అవ్వాలి. మీరు లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ చేస్తూ ఉంటారు. లాంగ్ వీడియోస్కి టైం ఉండదు. సో దానికి బెటర్గా మీరు వాచ్ టైం అనేది చేస్తే ఇంక్రీజ్ అవుతుంది. లైవ్లో ఉన్నవారు కంపల్సరీ డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ చేయండి. లైవ్లో ఉన్నవారు డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ చేయండి. జస్ట్ డబల్ క్లిక్ ఇస్తే సరిపోతుంది, లైవ్ అనేది యాక్టివ్ అవుతుంది. మీకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంటే ఛానల్ నేమ్ని మెన్షన్ చేయండి. I think six o'clock కాబట్టి అందరూ ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళే బిజీలో ఉంటారు. అందరు బిజీగా ఉన్నారు అనుకుంటా, లైవ్లోకి ఎవరు రావట్లేదు. Lucky and Honey, thank you so much for your support. లైవ్లో ఉన్నవారు డబల్ ట్యాప్ ఇవ్వండి. ఓన్లీ వన్ మెంబర్ ఉన్నారు అనుకుంటా, అందరు బిజీ ఉన్నారు అనుకుంటా, ఎవరు లైవ్లోకి రావట్లేదు. మేబీ రాంగ్ టైంలో చేశాను అనుకుంటా live. Thank you so much.
మీకు కూడా యూట్యూబ్ ఛానల్ లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా లక్కీ అండ్ హనీ కాకుండా మిగతా వాళ్ళు ఎవరైనా లైవ్లో ఉన్న వాళ్ళు మీకు యూట్యూబ్ ఛానల్ ఉంటే మీ ఛానల్ నేను మెసేజ్ చేయండి, నేను కూడా మీకు సపోర్ట్ చేస్తాను కంపల్సరీ. ఫుల్ ఈరోజు ఫుల్ టైర్డ్ అనిపిస్తుంది, నిద్ర వస్తుంది బాగా. నైట్ లైవ్ చేయొచ్చు చేయకపోవచ్చు, మ్యాక్సిమం ట్రై చేస్తున్నా నైట్ లైవ్ చేయడానికి, బట్ టైం ఉండట్లేదు, అందుకని చెప్పేసి ఇప్పుడు లైవ్ చేస్తున్నాను. లైవ్లో ఉన్నవారు కంపల్సరీ మెసేజ్ చేయండి, డబల్ ట్యాప్ ఇవ్వండి.
ఇట్లా పెట్టాలి దీన్ని. ఇక్కడ ఒక కరెంట్ ఇది ఒక కరెంట్.
లైవ్లో ఉన్న వాళ్ళు డబల్ ట్యాప్ ఇచ్చేసేయండి, మెసేజ్ చేయండి.
మమ్మీ
లైవ్లో ఉన్నవారు డబల్ ట్యాప్ ఇవ్వండి, మెసేజ్ చేయండి. Thank you so much for your support అండి. లైవ్లో ఉన్నవారు లైక్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఛానల్ని. ఈరోజు నైట్ లైవ్ చేయడానికి ట్రై చేస్తాను, బట్ కుదరట్లేదండి పిల్లలతో. మ్యాక్సిమం అయితే ట్రై చేస్తాను. బాబాయ్ వాళ్ళు ఎలా ఉన్నారు అత్త? అందరూ బాగున్నారా? Fine, all are fine, అందరూ బాగున్నారు, ఎవ్రీవన్ ఫైన్.
లైవ్ అనేది కొంచెం ఎక్స్టెండ్ అవ్వాలి అంటే అందరు మెసేజ్ చేస్తూ ఉంటే లైవ్లోకి వచ్చిన వాళ్ళు రిప్లై ఇస్తూ మూవ్ చేయొచ్చు. లైవ్ని ఎండ్ చేయాలని సిచ్యువేషన్ వస్తుంది. ఎందుకంటే ఈరోజు festival at the same time అందరు జాబ్ నుంచి ఇంటికి వెళ్ళే టైం కాబట్టి మేబీ ఈ టైంలో నేను అసలు లైవ్ చేయను, బట్ ఖాళీగా ఉన్నానని చెప్పేసి చేశాను. లైవ్లో ఉన్నవారు కంపల్సరీ డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ చేయండి.